సో మనం కూల్ వాటర్ ఉపయోగిస్తాము, మేము కూల్ వాటర్ ఉపయోగిస్తాము. ఎప్పుడైనా కొన్ని కొన్ని సిచ్యువేషన్లో గోరువెచ్చని వాటర్, కానీ బాగా హాట్ వాటర్ అస్సలు ఉపయోగించకూడదు. స్కిన్ డ్యామేజ్ అవుతుంది, అంటే మన హెయిర్ రూట్స్ డ్యామేజ్ అవుతాయి, మన హెయిర్స్ డ్యామేజ్ అవుతాయి, మన హెయిర్ స్కిన్ ప్రాబ్లం కూడా వస్తూ ఉంటాయి. ఓకేనా? సో బాగా హాట్ వాటర్ కాదు. ఓకే, సో అలాగే కరెంట్కి సంబంధించిన హీటర్ కూడా మీరు ఎక్కువగా ఉపయోగించకూడదు. కూల్ వాటర్ చాలా బెస్ట్ ఉంటుంది, లేదంటే గోరువెచ్చని వాటర్. ఓకే, ఈ కూల్ ఈ కూల్ వాటర్లో నుంచే సో ఇది షాంపూ లిక్విడ్, డైరెక్ట్ షాంపూ కాదు, షాంపూ లిక్విడ్. ఓకే, మీకు ఇచ్చేది ఒక స్పూన్ ఇస్తున్నాము. ఓకే, సో ఈ ఫార్ములాలో మీకు ఒక నురగ రావాలి కదా, కార్తీక షాంపూ తీసుకోండి. ఇది వన్ రూపీ షాంపూ, అర్ధ రూపాయి షాంపూ కాదండి, వన్ రూపీ షాంపూ తీసుకోండి. మనం దీని మీద ఫార్ములా చేసాము. ఓకే, సో ఇది ఎందుకు ఉపయోగిస్తామంటే ఇక్కడ మనం నురగ రావడం కోసం ఉపయోగిస్తాము. ఈ నురగ కూడా ఈ ఫార్ములాకి సెట్ అయ్యే షాంపూని మనం తీసుకున్నాము. ఓకే, ఇది షాంపూ లిక్విడ్. నేను మళ్ళీ చెబుతున్నాను, ఇది Karthika shampoo, one rupee shampoo. Okay, ఇప్పుడు మీరు ఫార్ములా ఎంత తీసుకోవాలో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఓకే, సో అలాగే మా దగ్గర చాలా రకాల ప్రోడక్ట్లు ఉంటాయి. చాలా అంటే చాలా రకాల ప్రోడక్ట్లు ఉంటాయి, చాలా రకాల షాంపూలు ఉంటాయి, చాలా రకాల ఆయిల్స్ ఉంటాయి, చాలా రకాల షాంపూస్ కూడా, షాంపూ లిక్స్ కూడా ఉంటాయి. కానీ మీ వాట్సాప్కి మేము ఏ లింక్ అయితే సెండ్ చేస్తున్నామో ఆ లింక్ ఫోన్ డెమో అని మీరు ఉపయోగించుకోవాలి. అంతేకాని మా యూట్యూబ్ వీడియోస్ చూసి మీరు ఫాలోఅప్ చేసుకోవద్దు. సో అలా మీరు ఫాలోఅప్ చేసుకుంటే మీరే లాసెస్ ఎక్కువగా ఫో చేస్తారు. సో మీరు మా పర్మిషన్ లేకుండా, మా డెమో లేకుండా, మా లింకు వాట్సాప్లో మీ వాట్సాప్లో లేకుండా మీరు మా ప్రోడక్ట్ని ఉపయోగించుకోకూడదు. ఉపయోగించుకుంటే చెప్పాను కదా, ఒక మెడిసిన్ ఉందనుకోండి, ఆ మెడిసిన్ అక్కడ ఉన్న డెమోని బట్టి మీరు ఉపయోగించుకోవాలి. ఇక్కడ కూడా మేము అంతే, మా ప్రోడక్ట్ డెమో అనేది చాలా రకాల ప్రోడక్ట్లు ఉంటాయి. సో యూట్యూబ్లో వీడియోస్ చూసుకుని మీరు ఫాలోఅప్ చేసుకోవద్దు. నేను మీకు సెండ్ చేసిన డెమోని మీ వాట్సాప్కి లింక్ వస్తే అది మీరు ఉపయోగించుకోవచ్చు. ఓకే, ఈ స్పూన్తో నలభై స్పూన్ల వాటర్ తీసుకోండి.
నలభై. సో కెమెరా ఎక్కడ ఆఫ్ చేయకుండా మీకు ఎవరీ స్టెప్ చాలా క్లారిటీగా చూపిస్తున్నాము. సో ఈ స్పూన్తో నలభై స్పూన్లు వాటర్ తీసుకున్నాను. నలభై స్పూన్లు అంటే ఫార్టీ స్పూన్స్. ఎనీ టైం మీకు ఎప్పుడు ఒకేలా ఫార్ములా రావాలి, ఎక్కువ ఎప్పుడు ఒకేలా రిజల్ట్స్ రావాలంటే ఇలా నేను చెప్పినట్టు మీరు ఫాలోఅప్ చేసుకోండి. ఇంకా షాంపూ లిక్విడ్ ఇలా షేక్ చేయండి, ఒక స్పూన్ తీసుకోండి. ఓకే, ఇది షాంపూ లిక్విడ్. ఇది ఇక్కడ కార్తీక షాంపూ ఉంది కదా, మీకు చెప్పినట్టుగా ఇది మీరు బయట షాప్ షాప్లో తీసుకోండి. నేను కెమెరా ఎక్కడ ఆఫ్ చేయలేదు, ఎందుకో తెలుసా? మళ్ళీ నేను మొత్తం మార్చేసానేమో వేరేది వాడుతున్నానో మీరు అనుకుంటారు కాబట్టి నేను కెమెరా కూడా ఎక్కడ ఆఫ్ చేయలేదు. సౌండ్ కూడా వస్తుంది చూసారు కదా, ఇది ఫేక్ ఏం కాదండి, రియల్. ఇంత లైవ్ డెమో ఎందుకు చూపిస్తున్నామంటే ఒక ప్రోడక్ట్లో రిజల్ట్స్ ఉన్నాయా లేవా, సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నాయా లేవా, చెప్పిన వాళ్ళు వాడారా లేదా, ఇది చాలా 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 ఇంపార్టెంట్. ఎందుకంటే ఈ స్టెప్ మీరు మిస్ అయ్యారనుకోండి, ఈ మధ్యకాలంలో సోషల్ మీడియాలో చేతుల్లో బాటిల్ పట్టుకుని నోట్లో గొప్ప గొప్ప మాటలు మాట్లాడుకుంటూ గాల్లో జుట్లు లేపుకుంటూ ఈ ప్రోడక్ట్ని వాడాను చాలా బాగుంది, ఇది నాది పదో బాటిల్ వందో బాటిల్ మీరు వాడుకోండి అని చెబుతూ ఉంటారు. నిజానికి వాళ్ళు వాడు వాళ్ళు వాడేది లేదు, పెట్టేది లేదు. ఆ ప్రోడక్ట్ వాళ్ళు వాళ్ళకి మనీ ఇస్తూ ఉంటారు, బ్యాక్గ్రౌండ్లో వాడుకుంటూ ఉంటారు, చెబుతూ ఉంటారు, ఏదో అప్లై చేసినట్టు చేస్తారు కానీ అది పై పైన అప్లై చేస్తారు. ఓకే, సో వాళ్ళ ప్రోడక్ట్ వాళ్ళే కంటిన్యూ చేస్తారు. డెమో చేసినా కూడా పై పైన డెమో చేస్తారు, గాల్లో డెమో చేస్తూ ఉంటారు. వాళ్ళు చేతి చెప్పేది ఒకటే, చేతుల్లో బాటిల్ పట్టుకుని గాల్లో జుట్టు లేపుకుంటూ నేను వాడాను మీరు వాడుకొని చాలా బాగుంది అంటారు, అంతే. నిజానికి వాళ్ళ లైఫ్లో కంటిన్యూ జరిగి వాడిన మీకు అనిపిస్తే మీరు వాడుకోవచ్చు. ఇది ప్రాసెస్. ఇలా మనం ఫస్ట్ వాటర్ అనేది మన హెయిర్స్ మీద చేసుకోవాలి. ఓకే, నేను ఈ ఫార్ములా చేసిన తర్వాత జగ్గును మార్చలేదు, లైవ్ డెమోలో చూపిస్తున్నాను మీకు. ఓకే, అర్థం కాకపోతే ఒకటికి రెండు సార్లు చూడండి వీడియో అని, మీకు క్లారిటీ వస్తుంది షాంపూ ఫార్ములా ఎలా చేసినాను.
ఓకే, ఇలా మీ తల మీద నురుగు వస్తే చాలు. ఇలా ప్లాన్ చేసుకోండి. తలలో చుండ్రు ప్రాబ్లం, దురద ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఇలా అలా ఒక రౌండ్ వేయండి చాలా స్మూత్గా. అప్పుడు పేరుకున్న మురుగు కానీ దుమ్ము కానీ చుండ్రు కానీ అన్నీ డిస్టర్బెన్స్ కదులుతాయి కాబట్టి వాటర్ పోగానే అన్నీ కారిపోతాయి. అంతేకాని అదే పదే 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 ఇలా ఇలా అన్నారనుకోండి, స్ట్రాంగ్ ఉన్న హెయిర్స్ అనేవి ఊడిపోతూ ఉంటాయి. ఎందుకంటే తడి ప్రాసెస్లో మీ హెయిర్స్ ఉన్నాయి కాబట్టి. ఇలా ఇలా ప్లాన్ చేసుకోండి. ఇప్పుడు మీకు నేను లైవ్ డెమో చూపిస్తున్నాను. నాకు నేను చెక్ చేసుకోకుండా నాకు నేను చెక్ చేసుకోకుండా డైరెక్ట్గా మీకే నేను చూపిస్తున్నాను. నా చేతిలో జీరో హెయిర్ ఫాల్ ఉంటుంది అంటే ఒక హెయిర్ కూడా లేదు అని అర్థం. ఒకవేళ ఒక హెయిర్ ఉన్నా కూడా ఈ ప్రోడక్ట్ అనేది స్టాప్ చేస్తాము, ఈ ఛానల్ డిలీట్ చేసేస్తాం. ఓకే, సో నేను కళ్ళు మూసుకుని ఈ ప్రోడక్ట్ లైవ్ డెమో వీడియోస్ ఎందుకు చేస్తున్నాను తెలుసా? నేను వాడుతున్నానని మీకు నిరూపణ ఉండాలి, మీకు ఒక నమ్మకం రావాలి కాబట్టి. నేను అందరిలా చేతిలో బాటిల్ పట్టుకుని ఈ ప్రోడక్ట్ బాగుందని చెప్పే టైప్ కాదండి. ఇది మన లైఫ్లో కంటిన్యూ చేసి కంటిన్యూ చేసి వాడుతున్నామా లేదా అని మీకు ఒక నమ్మకం అవ్వాలి. సో ఆ నమ్మకం నేను ఎలా ఇవ్వాలంటే, కళ్ళు మూసుకుని నాకు నేను చెక్ చేసుకోకుండా డైరెక్ట్గా మీకే చూపిస్తున్నానంటే నా లైఫ్లో ఇది లైఫ్ లాంగ్ ప్రోడక్ట్ ఇది అని అర్థం. నా చేతిలో ఒక హెయిర్ కూడా ఉండదు అని అర్థము. ఒకవేళ ఒక హెయిర్ ఉన్నా కూడా ఈ ప్రోడక్ట్ అనేది స్టాప్ చేసేస్తాము. ఓకే, సో నా కళ్ళు మూసుకుని నాకు నేను చెక్ చేసుకోకుండా డైరెక్ట్గా మీకే నేను చూపిస్తున్నానంటే ఇది నా డైలీ లైఫ్లో నడిచే ప్రోడక్ట్ అని మీకు మీరు అర్థం చేసుకోవాల్సిందే. ఓకే, చూశారు కదా. సో జూమ్ చేసుకుని చూడండి. సో వైట్ నురగ మీద కూడా ఒక హెయిర్ కూడా లేకుండా ఉంది. ఓకే, ఇలా సో బయట నుంచి వాటర్ తీసుకోవచ్చు. ఇదే మీరు ఎక్కువ వాటర్ తీసుకుంటున్నారు కాబట్టి ఇదే రబ్ చేయండి.
మళ్ళీ సేమ్ మనకి నేను సగం వాడాను ఫస్ట్ వాష్లో, ఇంకో సగం అనేది రిమైనింగ్ వాష్కి రెండో వాష్కి నేను దాచాను. అది మళ్ళీ కంటిన్యూ చేస్తాను. మీరు కలుపుకున్నది ఇదే తీసుకోండి, బయట నుంచి ఏమొద్దు. ఓకే, సో challenge చేసేస్తున్నాను. నా కళ్ళు నేను మూసుకున్నాను, నాకు నేను చెక్ చేసుకోకుండా మీకు నేను డైరెక్ట్గా నా చేయి చూపిస్తున్నాను. నా చేతిలో ఒక హెయిర్ కూడా ఉండదు, అంటే జీరో హెయిర్ ఫాల్. ఓకే, ఇది ఇంకా ఈ product one day results one day results అంటున్నాను కదా. సో ఈ ప్రోడక్ట్ వన్ డే రిజల్ట్స్ అంటే కొంతమందికి మీరు ఒకటే ఐడెంటిఫై చేసుకోవాలి, ఈ ప్రోడక్ట్ వాడక ముందు మనం ఏ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నామో ఆ ప్రాబ్లం నుంచి మనం కొంచెమైనా తగ్గడం అనేది గమనించారా లేదా, అదే మీకు వన్ డే రిజల్ట్. ఓకే, ఇంకా మీ లైఫ్లో మీరు డైలీ కంటిన్యూ చేస్తూ ఉంటే మీకు రిజల్ట్స్ ఎక్కువ వస్తూ ఉంటాయి. Hair growth, regrowth, hair fall control, dandruff control అని ఎక్కువగా ఎక్కువ రిజల్ట్స్ వస్తారు. మీకు వన్ డే రిజల్ట్స్ అని ఎందుకు చెబుతున్నానంటే, వన్ డేలో మీరు ఫేస్ చేసే ప్రాబ్లంతో పోల్చుకుంటే ఆ ప్రాబ్లం అనేది తగ్గిందా లేదా, నెక్స్ట్ డే నుంచి డే డే డేకి ఆ ప్రాబ్లం తగ్గుతూ ఉంటుంది, మీకు రిజల్ట్స్ పెరుగుతూ ఉంటాయి. ఇదే మీకు వన్ డే రిజల్ట్స్గా మీరు ఐడెంటిఫై చేసుకోవాలి. ఓకే, నాకు నేను చెక్ చేసుకోకుండా నా కళ్ళు మూసుకొని మీకు నేను డైరెక్ట్గా చూపిస్తున్నాను. ఇది SREEGON hair product challenge product. Okay, this is my challenge. అంటే challenge అంటే నేను నోట్లో మాటలు చెప్పట్లేదండి, కళ్ళు మూసుకుని లైవ్ డెమోలో ఒక్క హెయిర్ కూడా నా చేతిలో లేదు అని మీకు డైరెక్ట్గా చూపిస్తున్నాను. ఓకే, అంతే. రెండు వాసులు దీంతోనే ప్లాన్ చేసుకోండి ఇలా నేను చేసినట్టు.